చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నావు ఒక నిమిషం మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ ఈజీ క్వల్ టూ ఏ స్క్వే ప్లస్ పీ స్క్వేర్ ప్లస్ టూ మేబీ ఐ డోట్ అండర్స్టాండ్ ఐమ్ నా ఎంపీసీ రీజన్ చెప్పొచ్చు కదా కృష్ణ ప్లీజ్ ట్రై డోట్ అండర్స్టాండ్ యూర్ రన్నింగ్ బిహండ్ ద రాంగ్ గర్ల్ నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటావు ఓ జనరల్గా చెప్తున్నావు కదా తెలుసు గర్ల్స్కి ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం ఉండలేము నీకే ఇదిగో ఇది కూడా నీకే

మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్ళి ఐ డోంట్ వాంట్ టు రెస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఈ ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికి తిరుగు కానీ నాతో తిరుగు ప్లీజ్ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు కానీ నీతో నన్ను సెటిల్ అవ్వ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్

చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పంతే కృష్ణ ఎవరిని చూసినా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే వర్న్ లవ్ వృందా రీజన్ చెప్పచ్చు కదా అడిగేది నిన్నే కృష్ణ నిన్న రిజెక్ట్ చేయడానికి నాకు ఏం రీజన్ ఉంటుంది ఇన్ ఫ్యాక్ట్ ప్రాబ్లం నాకుంది గీతాంజలి సినిమాలోలా క్యాన్సర్ ఏమైనా నాకు రేపటి గురించి బెంగళూర్ ఈ రోజే ముఖ్యం ఉన్నంతకాలం ఉందాం లేదంటే

విందు ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ ఐ రెయిట్ ఫైర్ యూ టెల్ యూ సేస్ చేయాలనుకుంటారు వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేసా పిల్లలు స్పీకింగ్ నాకు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలా అని నువ్వే కనాల్సిన అవసరం లేదు హేలో వెయిట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచోడివి నువ్వు సో నాకేం అబ్జెక్షన్ లేదు పసంద్ అవుతా నాకు నువ్వుల నాదో కండి నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్లికి ముందే ఓకే పెళ్లి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నాకు కుదిలేసే మా ఇంట్లోనే మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కన్విన్స్ చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు అమ్మాయ్ కొంప తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఈ శుక్రవారమే అమ్మమ్మా కృష్ణ నువ్వు రారా సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇక నేను ఆడతా చూడు నువ్వేం కంగారు పడకు నీకు బాబే నాకు మనవడే అయ్యో వదినా మీకు అర్థం కావట్లేదు నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది తిరిగే లేదు పాపే మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే పుడతాడు పుట్టిందండి క్లీన్ చేస్తున్నారు పది నిమిషాల్లో తీసుకొస్తా లక్ష్మిదే వల్లడు శుభం నీకు చెల్లాయి పుట్టిందిరా అమ్మా పచ్చసలా ఏదీ మీ అమ్మలానే ఉందే అబ్బా చూస్తాండి చూడు చూడు చెల్లాయించుడమ్మా మనవడు పుట్టాడు మరే నీకు కొడుకు పుట్టాడు బాబేరా అమ్మా బేబీ అన్నా బాబునిచ్చావేంటి అవును బేబీ అన్నాను అనలేదే పుట్టింది బేబీ బాయ్